లిక్కర్ కుంభకోణం వ్యవహారంలో ఏ క్షణంలోనైనా వైసీపీ MP Midhun Reddy Arrest అయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది. సుప్రీంకోర్టు ఇప్పటికే ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేసిన నేపథ్యంలో ఇందుకు సంబంధించి సిట్ అధికారులు ఆయన అరెస్టుకు రంగం అయితే సిద్ధం చేస్తున్నారు. ప్రధానంగా ఈ మద్యం కుంభకోణం ప్రధాన కుట్రదారుల్లో ఒకరు మిధున్ రెడ్డి అనేది. ఈ కేసులో కీలక నిందితుడిగా ఆయన్ని ఏ ఫోర్గా చేర్చారు వైసీపీ ఎంపీగా ఉన్న పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి. ఏ క్షణాన్నైనా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. హైకోర్టు, సుప్రీంకోర్టు రెండు కూడా ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టేయడంతో ఆయనపై అరెస్ట్ వారెంట్ జారీ కోసం సిట్ అధికారులు ఏసీబీ కోర్టులో మెమో వేశారు. అయితే హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాలకు సంబంధించి పూర్తి వివరాలను అలాగే దానికి అనుబంధంగా సమర్పించాలి అని ఆదేశిస్తూ న్యాయాధికారి ఆ మెమో రిటర్న్ చేయడంతో వాటిని ఆగమేఘాల మీద సమర్పించేశారు. ఇప్పటికే అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు అనేది మిధున్ రెడ్డి ఒక సమాచారం. ఎక్కడ ఉన్నారో గుర్తించేందుకు సిట్ ప్రత్యేక బృందాలు కూడా గాలిస్తున్నాయి. ఆయన విదేశాలకు పారిపోకుండా ఉండేందుకు సిట్ ఇప్పటికే లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసింది. ఆయన ఎక్కడ ఉన్నా పట్టుకునేందుకు ప్రయత్నిస్తోంది. మరోవైపు మిధున్ రెడ్డి ఇప్పటికే శనివారం మధ్యాహ్నం సిట్ ఎదుట హాజరై లొంగిపోతారు అనే ప్రచారం కూడా, అంటే మరి కాసేపట్లో లొంగిపోయే అవకాశం ఉంది అనేది కూడా ప్రచారం జరుగుతుంది. ఏది ఏమైనా మిధున్ రెడ్డి అరెస్టుతో, మిధున్ రెడ్డి విచారణతో ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కీలక అంశాలు వెలుగులోకి వస్తాయా అనేది ఇక్కడ ప్రధానంగా అందరూ ఎదురు చూస్తున్న ఆసక్తికరమైన అంశం.